ఆడబిడ్డలకి ఆర్టీసీలో ఫ్రీ పథకం ఇచ్చిన మొదట్లో భాగ్యనగరం మెట్రోలో జనం కాస్తంత తగ్గారు. కానీ నగరంలో హెవీ ట్రాఫిక్ లో చిక్కుకుని కష్టాలు పడే కంటే డబ్బులు పోయినా సరే మెట్రోనే మేలు అనుకునేవారు తిరిగి metro జర్నీకే మళ్లారు. దీంతో యథావిధిగా పీక్ టైమ్స్ లో మెట్రోలో కాలు పెట్టడమే గగనమైపోతోంది. సీటు దొరకడం అన్నది ఓ పెద్ద లక్కుగానే మారిపోయింది. ఈ చిక్కు నుంచి తప్పించుకునేందుకు కొందరు ప్రయాణికులు వేస్తున్న ఎత్తులను చూసి metro సిబ్బందికి ఒళ్ళు మండిపోతోంది. ఇంతకీ మెట్రోలో ఏం జరుగుతోంది?
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
కాస్తంత లేట్ అయినా పర్లేదు, టికెట్ లేకపోవడమే మేలు అనుకునే ఆడాళ్లు మాత్రం ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణిస్తున్నారు. డబ్బులు పోతే పోయాయి, టయానికి గమ్యానికి చేరుతాం అనుకునే మగవులు మాత్రం metro స్టేషన్ మెట్లెక్కేస్తున్నారు. దీంతో అప్పట్లాగే metro మళ్లీ బిజీ బిజీ అయిపోయింది. ముఖ్యంగా ఉదయం సాయంత్రం సమయంలో metro రైల్లో సీటు దొరకకపోవడం మాట అటుంచితే నిలబడేందుకు కూడా కనాకష్టమైపోతోంది. ఈ సమస్యకు పరిష్కారంతో పాటు చక్కగా సీట్లో కూర్చుని ఇల్లొచ్చేదాకా జర్నీ చేసేందుకు కొందరు ప్రయాణికులు కొత్త ఎత్తులు వేస్తున్నారు. ఇంతకీ ఏంటా ఎత్తులు? ఏ హైటెక్ సిటీ నుంచో లేదంటే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచో లేదంటే నాగోల్ దాకా metro రైల్లో వెళ్ళాలి అనుకోండి, లేదంటే ఏ ఉప్పల్ నుంచో దానికి ముందు స్టేషన్ నుంచో రాయదుర్గం రావాల్సి ఉందనుకోండి, రాయదుర్గం నుంచి అయితే ఆ స్టేషన్లోనే సీట్లన్నీ ఫిలప్ అయిపోతాయి. నాగోల్ నుంచి రాయదుర్గం సైడ్ వచ్చే వాళ్ళకి నాగోల్లో ఎక్కితే సీటు దొరికే పరిస్థితి పెద్దగా ఉండదు. సాయంత్రం సమయాల్లో రాయదుర్గం నుంచి గమ్యస్థానాలకు చేరుకునేవారు అక్కడ ఎక్కితే తప్ప సీటు ఏమాత్రం దొరకదు. దీంతో ఎలాగైనా సీట్లో కూర్చుని ప్రయాణం చేయాలి అనుకున్న కొందరు ప్రయాణికులు రాయదుర్గం నుంచి రిటర్న్ వచ్చే metro రైలు కోసం వేచి చూడడాన్ని పక్కన పెట్టేసి దుర్గం చెరువు దగ్గరలో ఉండే హైటెక్ సిటీ దగ్గరలో ఉండే metro స్టాపింగ్ లో రైల్లోకి ఎక్కేస్తున్నారు. రాయదుర్గంలో ప్రయాణికులు దిగుతూనే ఆ సీట్లలో కూర్చుని నాగోలు వైపు ప్రయాణం చేస్తున్నారు. దీంతో రాయదుర్గం నుంచి బయలుదేరే ఏ ఒక్క ప్రయాణికుడికి సీట్ అన్నది దొరికే పరిస్థితి లేకుండా పోతోంది. యాక్చువల్గా అయితే రాయదుర్గం స్టేషన్లో ట్రైన్ ఖాళీ అయిపోవాలి. చివరి స్టేషన్లో metro ఆగిన తర్వాత ప్రయాణికులను దింపేసి రెండు వందల మీటర్ల వరకు అలాగే ముందుకెళ్తుంది. అక్కడున్న రివర్సల్లో ట్రాక్ మరి మరోవైపున్న ప్లాట్ఫామ్ మీదకు metro వస్తుంది. రాయదుర్గంలో స్టేషన్లోనే రివర్సల్ ఉంది. దీంతో metro ఎక్కడం దిగడం ఒకటే ప్లాట్ఫామ్ మీద జరుగుతుంది. అయితే దుర్గం చెరువు నుంచి, మాదాపూర్ నుంచి, హైటెక్ సిటీ నుంచి ప్రయాణికులు రాయదుర్గం వెళ్లే metro ఎక్కేసి అక్కడి నుంచి తిరిగి నాగోలు వైపు కొందరు ప్రయాణించడం, రాయదుర్గంలో ఎక్కే వారికి సీటే కాదు నిల్చోవడానికి కూడా వీల్లేకపోవడం గమనించిన ఓ ప్రయాణికుడు ఈ అడ్డగోలు వ్యవహారాన్ని metro అథారిటీ దృష్టికి మెయిల్స్ ద్వారా తీసుకొచ్చాడు. ఇందుకు స్పందించిన metro సిబ్బంది ఇలాంటి ప్రయాణికులను ప్రశ్నిస్తే సమాధానం చెప్పేవాడే లేడు. దీంతో సిబ్బంది చేతులెత్తేశారు. ఈ అడ్డగోలు వ్యవహారాన్ని ఎలా కట్టడి చేయాలి అన్న దాని మీద ఇప్పుడు metro అథారిటీ దృష్టి సారించింది. మరి వీరి ప్రయత్నం ఏ మేరకు ఫలిస్తుందన్న దానికి కాలమే సమాధానం చెప్పాల్సిందే.